కార్తీక్తో అయితే పారు ఇలా అంటూ ఉంటుంది. నీకు దీప ముందే పరిచయం ఉందని నాకు తెలుసురా అనైతే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే కార్తీక్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఫ్లాష్ బ్యాక్ గుర్తెచ్చుకుంటూ ఉంటాడు. అది తెలిసి అవును నీకు దీప ముందే పరిచయం ఉందని తెలుసు, కానీ నువ్వెందుకు దీప పరిచయం లేదని ఏం తెలియనట్లుగా నటిస్తున్నావు అనైతే అంటూ ఉంటాడు. ఈ విషయం నాకెలా తెలిసిందని నువ్వు అనుకుంటున్నావా? నువ్వు జాతరకి వెళ్ళావు కదా, వెళ్ళావా లేదా అని గెస్ట్గా వెళ్ళావు కదా, అక్కడికి దీపకి సైకిల్ కొనిసి ఇచ్చావు కదా అనైతే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే దేవ కార్తీక్ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. అదన్ ఫ్లాష్ బ్యాక్లో జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. తను జాతరకి వెళ్ళడం, కా దీపకి సైకిల్ కొనివ్వడం అవన్నీ అయితే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. నువ్వు దీపకి సైకిల్ కొనిచ్చి జాతరకు వెళ్ళి అవన్నీ జరిగినప్పుడు దీపని మన ఇంట్లో చూసినప్పుడు ఎందుకురా ఏం తెలియనట్లుగా ఉన్నావు? దీపం ముందే నాకు తెలుసు అని చెప్పొచ్చు కదా, నాకు నీకు తనకి ఎటువంటి సంబంధం లేకపోతే ఎందుకు అంత కామ్గా ఉన్నావు అని గట్టిగా ప్రశ్నిస్తూ ఉంటుంది పార్వతి. ఆ మాటలకి కార్తీక్ అయితే గట్టిగా అంటూ ఉంటాడు. నువ్వు గట్టిగా అరిస్తే మాత్రం తప్పు ఒప్పు అయిపోతుంది అనుకుంటున్నావా ఏంటా? నువ్వు చేసిందంతా తప్పు అని చెప్పేసి అయితే గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి కార్తీక్ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. దీప కనిపించినప్పుడు తెలియని మనిషిలాగా పరిచయం చేసుకున్నావే కానీ నాకు ఈ అమ్మాయి ఈవిడ తెలుసు అని నువ్వు ఒక్క మాట కూడా చెప్పలేకపోయావు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి కార్తీక్ అలా ఉంటూ ఉంటాడు. అలాంటప్పుడు మీ ఇద్దరి మధ్యన ఏ సంబంధం ఉందని నేను అనుకోవాలి అనైతే అంటూ ఉంటుంది. నువ్వు చెప్పకపోయినా నాకు అర్థమవుతుందిలే అనైతే అంటూ ఉంటుంది. ఆ మాటలకి పారు మర్యాదగా ఉండదు అని గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు సీరియస్ అయితే మాత్రం తప్పు ఒప్పైపోతుందా, దబాయిస్తున్నావేంటి అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి కార్తీక్ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. నువ్వు ఇలా చేస్తావని నేను అనుకోలేదు కార్తీక్ అనైతే అంటూ ఉంటుంది పారు.